కానీ యథార్థమైందో ప్రజలకు కూడా అర్థం కావాలి కదా. ఇది చాలాసార్లు మేము వివరించి చెప్పినాం. దానికంటే తక్కువ సమయంలో నువ్వు తలపెట్టిన దానికంటే తక్కువ ఖర్చుతోన ఎక్కువ ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. 1,00,000 పైచిలకు ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి అవకాశం అందులో ఉంది.
అంటే మీ గడ్డ మీద పుట్టినటువంటి ఒక బిడ్డ హారతి ఇచ్చి క్యూసెక్ల క్యూసెక్లు ఎత్తుకపోనికి హారతి పెడుతుంది. మీ గడ్డ మీద గెలిచినటువంటి నాయకుడు ఆర్టికల్స్ రాస్తాడు. మీ గడ్డ మీద పుట్టినటువంటి బిడ్డ ఇలా బనకచర్ల పేరు మీద తెలంగాణ ఎడారి చేసే ప్రయత్నం చేస్తున్నాడు. గోదావరి అనుకుంటారు చాలా మంది, కృష్ణా నుంచి కూడా నీళ్లు పోతాయి. ఇంత దుర్మార్గం చేస్తున్నది మరి మా పాలమూరు బిడ్డలు మా ముఖం మీద ఉంచుతారనే ఇంగిత జ్ఞానం ఉండదంటారు వాళ్ళకి?
మేము ఉన్నాం ఇప్పుడు అధికారంలో, మా ఇష్టము, మాకు తోచింది చేస్తాము, మేము దబాయించేస్తాము, ఎవడు మమ్మల్ని అడిగేటోడు ఏంది? వాళ్ళకి కూడా ఒక విషయం తెలుసు. ఈ రాబోయే 3 ఏళ్ల తర్వాత, ఈ ప్రభుత్వ కాలగడువు తర్వాత వాళ్ళది ఏముండదని తెలుసు. బయటికి మేకపోతే గాంభీర్యం మాట్లాడుతాను, ఏదో నేను ఖర్గే వస్తానంటే నేను 100 సీట్లు గెలిపిస్తాను, ఏదో కానుకేస్తానట్లు ఆ తుఫేలి మాటలు మాట్లాడుతున్నాను. కానీ అంత సీన్ లేదు. ఆల్రెడీ ఆయన అఖిల భారత అధ్యక్షుడు వచ్చిన సమావేశంలోనే ఆయన నోటి నుంచే మాట్లాడాడు, మీరు గుంపులు గుంపులో వచ్చి నన్ను బెదిరిస్తే నేను బెదిరుకోను అంటే
వాళ్ళకే వార్నింగ్ ఇస్తుండు, వార్నింగ్ ఇస్తుండు.
వాళ్ళకే వార్నింగ్ ఇస్తుంది. అది అంటే సవ్యంగా లేదనేది మనకు అందరికీ అర్థమవుతుంది. ఈ మిగతా మంత్రి పదవులు కూడా భర్తీ చేస్తే తెలుస్తుంది.